అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Middle East రక్త చరిత్రకు ఎండ్ లేదు. Israel Gaza, Israel Lebanon, Israel Syria, Syria అంతర్యుద్ధం, ఇలా ఎంతో కాలంగా అక్కడ రక్తం ఏరులై పారుతోంది. ఇప్పుడు ఫ్రెష్గా మరొక అతిపెద్ద మారణ హోమానికి రోడ్ మ్యాప్ రెడీ అవుతోంది. యుఎస్ అండ్ ఇరాన్ల మధ్య పొగ మంటలా మారి మంట విధ్వంసం వైపుకు పరిగెడుతోంది. ఏమిటి యుఎస్ ఇరాన్ల మధ్య విధ్వంసకర వాతావరణం, ఎందుకు ఇలా ఏర్పడింది అనే విషయంగా చాలా క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. వీడియోకి ముందుగా ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. Iran supreme leader Ayatollah Khamenei బయటకు వచ్చాడు.
همه بدانند مواضع ما همون مواضعی است که بود.
ఒక సమావేశంలో మాట్లాడాడు. దీనికి సంబంధించిన ఒక వీడియో క్లిప్ని ఇచ్చాను, చూడండి. ఈ వీడియో క్లిప్ నిన్న సోమవారం నాటిది. ఇందులో ఆయతుల్లా ఖమేనీ అమెరికా మరియు ఇజ్రాయిల్ల నుండి మనకు శత్రుత్వం ఎల్లప్పుడూ ఉంది. వారు మనపైన దాడి చేస్తామని బెదిరిస్తున్నారు. ఇది సరైనదని మేము భావించడం లేదు. వారు గాని ఏదైనా దుశ్చర్యకు పాల్పడితే వారు ఖచ్చితంగా బలమైన ప్రతిదాడిని ఎదుర్కొంటారు. ఇంకా వారు గతకాలంలో లాగా మన దేశంలో దేశద్రోహం కల్పించాలి అనుకుంటే అందుకు ఇరాన్ ప్రజలే వారిపైన చర్య తీసుకుంటారు అన్నాడు. ఇరాన్లో అధ్యక్షుడు ఉంటాడు. అతని పేరు మసౌద్ పెజిష్కియాన్. కానీ అధ్యక్షుని పైన సుప్రీం లీడర్ ఉంటాడు. ఇతను వాస్తవంగా ఒక మతాధికారి. అంటే ప్రభుత్వం పైన సుప్రీంగా మతాధికారి ఉంటాడు అని అర్థం. 1979కి ముందు ఇరాన్కి రాజు ఉండేవాడు. అప్పుడు ప్రజాస్వామ్యం కాకపోయినా ప్రజలకు ప్రజాస్వామిక హక్కులుండేవి. 1979 తర్వాత మతాధికారి అయిన రొహెల్లా అలీ ఖమేనీ అనే అతడు సుప్రీం లీడర్గా వచ్చాడు. అతడు సుప్రీం లీడర్గా 10 సంవత్సరాలు ఉన్న తర్వాత అతని మరణం తర్వాత ఆయతుల్లా ఖమేనీ అనే ఈయన సుప్రీం లీడర్ అయ్యాడు. ప్రజాస్వామ్య సూత్రాలతో కాకుండా మతానుసారం షరియా సూత్రాల ద్వారా పాలన సాగిస్తున్నాడు. మతాధికారి అయిన ఇతనే సుప్రీం లీడర్ అయ్యి రాజకీయ, సైనిక మరియు న్యాయపరమైన విషయాల్లో సర్వోన్నతమైన అధికారాలను పొందాడు. ఈ అధికారాలన్నీ ఇతనికి మాత్రమే ఉంటాయి. అందుకని కీలక సమయాల్లో ఇలా గుహ నుండి బయటకు వచ్చి ప్రసంగిస్తూ ఉంటాడు. ఇదే విధంగా ఇప్పుడు బయటకు వచ్చి యుఎస్ అండ్ ఇజ్రాయిళ్లకు వార్నింగ్ ఇచ్చాడు. ఇలా ఆయతుల్లా ఖమేనీ వార్నింగ్ ఇవ్వడానికి ముందు ఏం జరిగింది అనే సీన్ కూడా మనం చూడాలి కదా. 3 వారాల క్రితం ట్రంప్ ప్రభుత్వం ఇరాన్కు ఒక లేఖను పంపించింది. కొత్త న్యూక్లియర్ అగ్రిమెంట్ కుదుర్చుకోవడానికి సంబంధించిన లెటర్ ఇది. ఈ లెటర్ చూసిన వెంటనే ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రాం పైన చర్చలకు రావాలి. ఒకవేళ రాకుండా ఇందుకు తిరస్కరిస్తే యుఎస్ నుండి లేదా ఇజ్రాయిల్ నుండి ఇరాన్ అంతా బాంబు దాడులను ఎదుర్కోవాల్సి ఉంటుంది అంటూ ట్రంప్ ఈ లెటర్ ద్వారా ఇరాన్కి వార్నింగ్ ఇచ్చాడు. ట్రంప్ ఇలా వార్నింగ్ ఇవ్వడంతో గుహ నుండి బయటకు వచ్చిన 85 ఏళ్ల ఖమేనీ అమెరికాకు రిటర్న్ వార్నింగ్ ఇచ్చాడు. ఇరాన్ విదేశాంగ శాఖ ప్రతినిధి ఎస్మాయిల్ బగై అనే అతడు మా పైన బాంబు దాడి చేస్తామని బహిరంగంగా బెదిరించి అంతర్జాతీయంగా మమ్మల్ని అవమానించాడు ట్రంప్ అన్నాడు. Iran military revolutionary guard corps యొక్క ఏరోస్పేస్ కమాండర్ అమిరాజీ హజీజాదే అనే అతనైతే అమెరికన్లకు మిడిల్ ఈస్ట్ దేశాలు అన్నింటా 10 స్థావరాలున్నాయి. వాటిల్లో 50,000 మంది సైనికులున్నారు, అమెరికన్ సైనికులున్నారు. వారు గాజు ఇంటిలో ఉన్నారు అని మరిచిపోకూడదు. మరిచిపోతే రాళ్ళు విసిరి ఆ గాజు ఇళ్లను పగలగొట్టాల్సి ఉంటుంది అని అమెరికాను బెదిరించాడు. అంటే అమెరికా ఎక్కడో దూరంగా ఉంది కదా, ఇరాన్కి చాలా దూరంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళి దాడి చేయడం కష్టం. కానీ మిడిల్ ఈస్టులోనే ఉన్న 50,000 మంది అమెరికన్లను మాత్రం మేము ఆటాడుకుంటామని ఇతని ఉద్దేశం. ఇక ఇరాన్ ప్రస్తుత అధ్యక్షుడు పెజెష్కియాన్, మేం డైరెక్ట్గా యుఎస్తో చర్చలు జరపం, అలా అని మేం చర్చలను కొట్టిపారవేయడం లేదు, దీనిపైన మేము లోతుగా పరిశీలిస్తున్నాం అన్నాడు. సో ఏమైనప్పటికీ యుఎస్ ఇరాన్ను బెదిరిస్తే అంతే తీవ్రతతో ఇరాన్ సుప్రీం కమాండర్తో సహా యుఎస్ను బెదిరించింది ఇరాన్. మేం వెనక్కి తగ్గం, తగిన జవాబిస్తాం అంటూ. అటు యుఎస్ అయినా ఇటు ఇరాన్ అయినా ఒకరిని ఒకరు వార్నింగ్స్ ఇచ్చుకోవడంతోనే ఆగిపోయారా అంటే నో, ఆగిపోలేదు. అందుకే కదా పొగ మంటలా మారి మంట మహా విధ్వంసంలా మారేందుకు రెడీగా ఉంది అన్నది. ట్రంప్ కొత్త ఒప్పందం యొక్క వార్నింగు, మేం భయపడం తిరిగి దెబ్బ కొడతాం అన్న ఖమేనీ రిటర్న్ వార్నింగ్. దీని తర్వాత యుఎస్ ఓ రకంగా వార్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిందని చెప్పవచ్చు. యుఎస్ అలీ ఖమేనీ ఇచ్చిన వార్నింగ్ని సీరియస్గా తీసుకుంది. కారణం ఏమిటి అంటే అలీ ఖమేనీ తాను స్పీచ్ ఇస్తున్నప్పుడు తన పక్కనే ఒక వెపన్ని పెట్టుకున్నాడు. 2024 అక్టోబర్లో ఇజ్రాయిల్ పైన 200 బాలిస్టిక్ మిసైల్స్ని ప్రయోగించింది ఇరాన్. ఆ ఆపరేషన్ పేరు ఆపరేషన్ ట్రూ ప్రామిస్ 2. దీనికి ముందు కూడా అలీ ఖమేనీ ఇలాగే ఒక గన్నును తన పక్కన పెట్టుకుని స్పీచ్ ఇచ్చాడు. ఇదే విధంగా ఇప్పుడు కూడా ఇవ్వడంతో ఇరాన్ యుద్ధానికే రెడీ అయ్యిందన్న మెసేజ్ ఇందులో ఉంది అని యుఎస్ దీనివల్ల భావిస్తోంది. సో నెక్స్ట్ సీన్ ఏమిటి అంటే, ట్రంప్ మామయ్య గురించి మనకు తెలుసు కదా, డిఫరెంట్కే డిఫరెంట్ ప్రెసిడెంట్ అని పిలిపించుకునేందుకు సీటు ఎక్కిన సెకండ్ నుండి రకరకాల టపాసులు పేలుస్తున్నాడు కదా. మరి ఈ విషయంగా ఊరుకుంటాడా? నో, ఊరుకోలేదు. డియాగో గార్సియాకు B-2 spirit stealth air క్రాఫ్ట్స్ని పంపించాడు. డియాగో గార్సియా అనేది ఒక చిన్న ఐలాండ్. ఇది చాగోస్ ఐలాండ్స్ గ్రూప్లోని ఒకటి. ఇది యూకే నియంత్రణలో ఉంటుంది. కానీ దీనిని యుఎస్ తన ఎయిర్ బేస్గా ఉపయోగిస్తుంది. మిడిల్ ఈస్ట్, ఆఫ్రికా, ఆసియా దేశాలపైన మిలిటరీ ఆపరేషన్స్ చేయడానికి ఈ దీవి చాలా కీలకమైందిగా ఉంది. ఈ దీవి ఇరాన్కి 3,500 నుండి 4,000 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దీవి పైన B-2 spirit stealth బాంబర్స్ని మోహరించింది అమెరికా. ఈ టైపు స్టెల్త్ బాంబర్స్ని రాకాసి బాంబర్స్ అంటారు. రాక్షసులు రాత్రివేళ కూడా యుద్ధం చేయగలరు. ఆకాశంలో మాయమైపోయి భయంకరమైన విధ్వంసం సృష్టించగలరు. అలాగే ఇవి కూడా ఎలాంటి రాడార్స్కి చిక్కకుండా మాయలాగా దూసుకు వెళ్లి టార్గెట్ని బ్రేక్ చేసి సేఫ్గా వెనక్కి రాగలవు. B-2 bombers విపరీతమైన సామర్థ్యం కల బాంబర్స్. ఇది ఒక్కొక్కటి 17,300 పౌండ్ల థ్రస్ట్లని ప్రొడ్యూస్ చేస్తుంది. గంటకు 628 మైళ్ళ వేగాన్ని అందుకుంటుంది. 6,900 మైళ్ళ దూరం దాకా దూసుకు వెళ్ళగలదు. 6,900 మైళ్ళు అంటే 11,104.4736 కిలోమీటర్లు. మరి ఇరాన్ కేవలం 4,000 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. సో ఈ B-2 stealth bombers ఈజీగా ఇరాన్కి వెళ్ళి ఢీకొట్టి వెనక్కి రాగలవు. వీటిలో 11,000 కిలోమీటర్లు ప్రయాణించగల ఫ్యూయల్ని నింపుకోవచ్చు. 40,000 పౌండ్ల ఎక్స్ప్లోజివ్స్ని పేలోడ్ అంటారు. ఇంత పేలోడ్ని మోసుకు వెళ్ళగలదు. 30,000 పౌండ్ల బంకర్ బస్టర్ బాంబులు ఇందులో ఉంటాయి. వీటి వల్ల 200 అడుగుల లోతుకి గొయ్యి ఏర్పడగలదు. సో ఎలాంటి టన్నెల్స్ అయినా వీటి దెబ్బని తట్టుకోలేవు. ఒక్కో B-2 stealth bomber value $2 billion ఉంటుంది. ఈ కారణంగానే వీటిని రాకాసి బాంబర్స్ అంటారు. ఇరాన్లో న్యూక్లియర్ ప్లాంట్స్ 6 ఉన్నాయి. ఒకటి బుషెహర్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్, 2 Natanz uranium enrichment plant, 3 ఎర్డోనియం radium enrichment facility, 4 Isfahan uranium conversion plant, 5 Arak heavy water reactor, 6 Gardin secret laboratory. ఇక సీన్ ఏమిటి అంటే US B-2 stealth bombers ఇతర బాంబర్స్ జెట్స్ని ఇరాన్లోని ఈ న్యూక్లియర్ కేంద్రాల వైపుకు ట్రిగ్గర్ చేసి ఉంచారు. అయితే ఇరాన్లో ఈ 6 కాక ఇంకా అత్యంత రహస్య స్థావరాలు, భూగర్భ స్థావరాలు ఉన్నాయి. అక్కడ న్యూక్లియర్ వెపన్స్ తయారవుతున్నాయి అన్నది అందరి డౌట్. యుఎస్ చేస్తున్న ఇదంతా సీక్రెట్ ఏమీ కాదు, ఓపెన్గానే చేస్తోంది. ఇరాన్ని బేషరతుగా చర్చలకు రప్పించడానికి, వినకపోతే రాకపోతే బాంబింగ్ చేయడానికి, ఇరాన్ అంతటిపైన బాంబింగ్ చేయడానికి ఇలా ట్రంప్ మామయ్య డియాగో గార్సియా ఐలాండ్లో B-2 stealth బాంబర్స్ని రెడీ చేశాడు. ఇరాన్ పైన ఎందుకు యుఎస్ వార్నింగ్స్ ఇష్యూ చేయాలి, ఎందుకు దానిని చర్చలకు మెడలు వంచాలి, ఎందుకు బాంబింగ్ చేయడానికి రెడీ అవ్వాలి అంటే ఇరాన్ మిడిల్ ఈస్ట్లో తిరుగులేని శక్తిగా మారేందుకు సర్వ ప్రయత్నాలు చేస్తోంది. కానీ ఈ ప్రయత్నాలకు టెర్రరిజాన్ని వాడుకుంటోంది. హిజ్బుల్లా, హౌతీ, హమాస్ ఇంకా చిన్న చితక చాలా రకాల టెర్రరిస్ట్ గ్రూపులను ఇరాన్ మెయింటైన్ చేస్తోంది. ఈ గ్రూపులు మిడిల్ ఈస్టులోనే కాదు, ప్రపంచం అంతటా విస్తరించి జిహాదీ గ్రూపులను తయారు చేస్తున్నాయి. మతోన్మాద బోధనలు చేస్తూ అనేక దేశాలలో మద్దతుదారులను తయారు చేసి వారికి తాము బలంగా ఉంటాము అని భరోసా ఇస్తున్నాయి. యుఎస్, యూకే, యూరోప్లలోనే కాదు, భారత్తో సహా అనేక దేశాలకి ఇవి పాకాయి. అనేక ప్రాంతాల్లో మత ఘర్షణలు, హింసాత్మక దాడులు జరగడానికి ఈ టెర్రరిస్ట్ గ్రూపులు కారణమవుతున్నాయి. ఏ దేశమైనా వరల్డ్ నంబర్ స్థానం కోసం పోటీ పడవచ్చు. కానీ ఇరాన్ మతోన్మాద మూకలను తయారు చేసి వారిని తమ బలంగా మార్చుకుని నెంబర్ 1 అవడానికి ప్రయత్నిస్తోంది. మరి ఇలాంటి దేశం చేతికి న్యూక్లియర్ వెపన్స్ కూడా చిక్కితే ఇక ఈ దేశాన్ని కొట్టడం అసాధ్యం. దీని మతోన్మాద విస్తరణను ఆపడం అంతకంటే కష్టం. అందుకే ఇరాన్ని కొత్త న్యూక్లియర్ ఒప్పందానికి చచ్చినట్టు రావాలి, లేదంటే తొక్కిపట్టి నార తీస్తామంటూ B-2 spirit stealth లాంటి భీకరమైన బాంబర్స్ని ఇరాన్కి గురిపెట్టి రెడీ చేశాడు ట్రంప్ మామయ్య. ఇరాన్ ఇప్పటికే 60% యురేనియం నిల్వలను, 90% అణుబాంబులు తయారు చేయడానికి తగిన శుద్ధి చేసిన యురేనియాన్ని రెడీ చేసుకుంది అన్నది సమాచారం. అంతర్జాతీయ అణుశక్తి సంస్థ అంచనా ప్రకారం న్యూక్లియర్ వెపన్ తయారీకి ఒక్క అడుగు దూరంలోనే ఇరాన్ ఇప్పుడు ఉంది. ఈ సీన్ అంతా ట్రంప్కి తెలుసు. అందుకే అణు కార్యక్రమానికి సంబంధించిన మిసైల్స్, యురేనియం అన్నింటినీ ఇరాన్ ఇప్పుడు వదులుకోవాలి, లేదా తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది అంటున్నాడు. ట్రంప్కి సవాలుగా ఖమేనీ వెనక్కి తగ్గం, ఎదురుదాడి చేస్తాం అంటూ గన్ పక్కన పెట్టుకుని మరీ రిటర్న్ వార్నింగ్ ఇచ్చాడు ట్రంప్కి. ఇరాన్ కూడా తమ భూగర్భ టన్నెల్స్లో అత్యాధునికమైన మిసైల్స్ని రెడీగా ఉంచింది. ఒకవేళ యుఎస్ ఇరాన్ పైన దాడులకు దిగితే ఈ మిసైల్స్ని బయటకు తీసి విరుచుకుపడడానికి సిద్ధంగా ఉంది అని ఇరాన్ వార్తాపత్రిక టెహరాన్ టైమ్స్ ప్రచురించింది. ఇలా మరొక మహాయుద్ధానికి మధ్యప్రాచ్యం మరొక అడుగు దూరంలోనే ఉంది. మరి ఇరాన్ US B-2 spirit అనే రాకాసి బాంబర్లను చూసి భయపడి వెనకడుగు వేస్తుందా, లేక సై అంటే సై అంటూ బరిలోకి దూకుతుందా ప్రస్తుతం తెలియదు. ఇప్పటికే ఇరాన్ న్యూక్లియర్ బాంబ్స్ని తయారు చేసిగానీ ఉంటే మాత్రం ఇరాన్ భయపడదు, ఎదురుదాడి చేస్తుంది. ఇంకా న్యూక్లియర్ బాంబు తయారీకి కొంత దూరంలో గానీ ఉంటే కాస్త వెనక్కి తగ్గే అవకాశం ఉంటుంది. తయారయ్యేదాకా, తమ అణుబాంబుల లక్ష్యం పూర్తయ్యేదాకా లాజికల్గా వెనక్కి తగ్గే ఛాన్స్ ఉంది. కానీ ట్రంప్ న్యూక్లియర్ ఒప్పందానికి ఇరాన్ ఒప్పుకోకుండా కాలయాపన చేస్తూ అండర్ గ్రౌండ్లో న్యూక్లియర్ కార్యక్రమం కొనసాగిస్తూ ఉంటే ఊరుకుంటాడా? బహుశా ఊరుకోకపోవచ్చు. ఎందుకంటే ఒక్కసారి ఇరాన్ గనక న్యూక్లియర్స్ని రెడీ చేస్తే ఇక దానిపైకి వెళ్ళడం అంత ఈజీ కాదు. అందుకని ప్రస్తుతం ట్రంప్ వెనక్కి తగ్గకపోవచ్చు. ఇక ఏం జరుగుతుంది? ఇరాన్ వెనక్కి తగ్గుతుందా, యుద్ధానికి దిగుతుందా అనేది కొద్ది రోజులు వేచి చూస్తే తప్ప తెలియదు. మరి ఈ విషయంగా మీ విశ్లేషణ ఏమిటో కూడా మీ కామెంట్తో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.